మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా,
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా,
పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని.
ఆగండి ఆగండి, వారి గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేస్తున్నారు. ఇరవై ఏడవ వచనం కూడా చూడండి.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు, అవి వెలుపల శృంగారముగా కనపడును.
వెలుపల వెలుపల శృంగారముగా కబడును. తల్లపైకెత్తండి. పరిసయ్యులను గురించి ప్రభు మాట్లాడుతుంటాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెను పళ్ళెమును వెలుపల వెలుపల మాట్లాడండి, వెలుపల శుద్ధి చేస్తున్నారు. చూశాం, ముడత మచ్చ కలంకం ఏమీ లేదు, వెలుపల శుద్ధి అయిపోయింది. ఇవాళ కాదు, రేపు కాదు, ఎల్లుండే కాదు, ఎప్పుడు పట్టుకోలేము. వెలుపల అస్సలు చిన్న పొరపాటు కనపడదు. యేసయ్య చెప్పారు ఈ మాట, వారి వెలుపల చూస్తే ముడత మచ్చ కలంకం ఏమి లేదు, వెలుపల శుద్ధి చేసేసారు. వారి చేతుల్లో అపవిత్రత లేదు, వారి నోటి మాటల అపవిత్రత లేదు, వెలుపల వారి చూపుల్లో అపవిత్రత లేదు, వెలుపల. ఎవడు వెలుపల వారి వెలుపల నుంచి చూస్తుంటే వాళ్ళు అపవిత్రత ఉందని కనపడదు, అంత నిక్కచ్చుకుంటారు. వెలుపల గిన్నెను శుభ్రం చేస్తున్నారు. వెలుపల అన్య జనాంగానికి చిన్నపాటి పొరపాటు కూడా దొరక్కోకుండా వెలుపల శుద్ధీకరించబడ్డారు, శుద్ధి చేస్తున్నారు. మరొక మాట కూడా చెప్పాడు యేసయ్య, మీ సున్నపు కొట్టిన సమాధులు వెలుపల శృంగారముగా కనపడతాయి. వెలుపల శుద్ధి మాత్రమే కాదు, వెలుపల ఆధ్యాత్మిక శృంగారం ఉంది, ఆధ్యాత్మిక అందం ఉంది.
వెలుపల ఆధ్యాత్మికతలో ఒక అందం మీలో కనపడుతుంది. వెలుపట చాలా శృంగారంగా ఉన్నారు, వెలుపట శుద్ధి చేయబడ్డారు. ఇది పరిసయ్యుల నీతి. మరి నీ ఎలపట చూస్తే ఇంకా మార్పు కనబడతలేదే. నీ చేతులు లంచం తీసుకుంటున్నాయిగా, వెలుపల పాపం కనపడుతుందిగా. నీ చేతులు తప్పుడు రాతలు రాస్తున్నాయే, వెలుపల అపవిత్రత కనపడుతుందిగా. నీ వెలుపల చూస్తే ఇంకా వెండి బంగారములతోనూ వెలగల వస్త్రములతోనూ అలంకరించుకుంటున్నావుగా. వెలుపల శృంగారించబడలేదుగా, ఆధ్యాత్మిక అలంకరణ లేదుగా. వెలుపల ఇంకా నీలో లోపాలు ఉన్నాయిగా. వెలుపల చూస్తే ఇంకా మార్పు చెందిన పరిస్థితి కనబట్టలేదుగా. కానీ పరిసయ్యులు వెలుపట శుద్ధి చేయబడ్డారు. వెలుపల బయటకు చూస్తే రాత్రి చూడు, పగలు చూడు, రేపు చూడు, ఎల్లుండి చూడు, తర్వాత చూడు, వెలుపల పరిసయ్యుల శాస్త్రంలో వెలుపట శుద్ధి చేయబడిన అనుభవం ఉంటుంది. వెలుపట చూస్తే ఆధ్యాత్మికంగా శృంగారంగా కనబడతారు, అందంగా కనబడతారు. మరి ఈరోజు అడుగుతున్నా, నువ్వు రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొంది బాప్తిసం పొంది ప్రభు వల్ల తీసుకోవటం ఆరంభించి ఇరవై ముప్పై పదిహేను పది సంవత్సరాలు అయిపోయిందిగా. ఇంకా వెలుపట నీలో శుద్ధీకరణ లేదుగా. అంతరంగం తర్వాత సంగతి పెట్టు, అసలు వెలుపలే మార్పు రాలేదుగా. నీ వెలుపల క్రియలే మార్పు రాలేదుగా. వెలుపట నీలో లోపాలు కనబడుతున్నాయిగా. కృత్రిమము చేస్తున్నావుగా. కృత్రిమం అంటే ఏంటి? లేని దాన్ని అద్దుతున్నావుగా. కృత్రిమము అనేది దేవుని వాక్యానికి విరోధం. తల తెల్లబడింది, దాన్ని నలుపు చేస్తున్నాం, కృత్రిమం. లేనిది ఉన్నట్టు ప్రదర్శిస్తున్నావు, కృత్రిమం. కానీ ఆ రోజుల్లో ఈ పరిసయ్యుల శాస్త్రంలో వెలుపట శుద్ధి కనపడింది, వెలుపట శుద్ధి కనపడింది, వెలుపల ఆధ్యాత్మిక శృంగారం కనపడింది, ఆధ్యాత్మిక అందం కనపడింది. కానీ ఇటాటి సంఘాల్లో ఆధ్యాత్మిక సౌందర్యం లేదుగా. వెలుపట చూసినా వెలుపట చూసినా కూడా లోపాలు ఉన్నాయిగా. ఈ శుభవేళ నీ వెలుపట వెలుపట ఎంత అందంగా ఉండాలి నువ్వు. ఆధ్యాత్మికమైన సౌందర్యం, అంటే పరిశుద్ధ అలంకారం. వెలుపటికి నీలో ఎవడు తప్పు కనుక్కోకూడదు. నీ మాటలో కానీ, నీ క్రియలో కానీ, నీ ప్రవర్తనలో కానీ వెలుపటి నిన్ను చూస్తే అరే లోపం లేనోడురా అనాలి. అలా పరిసయ్యులు ఉన్నారు. వెలుపట వారు అందముగా ఉన్నారు, ఆధ్యాత్మికంగా అందంగా ఉన్నారు. వెలుపట వారు ఎలా ఉన్నారు తెలుసునా? శుద్ధి చేయబడ్డారు, గిన్నె శుద్ధి చేయబడింది. ఇప్పుడు యేసయ్య అంటాడు, వారి నీతి కంటే మీ నీతి మాట్లాడండి అధికం కావాలంట. అంటే అర్థం ఏంటంటే వారు వెలుపల లోపం లేని వారుగా ఉన్నారు. బయటకు చూస్తే వారి వెలుపట బయటకు చూస్తే ఎక్కడ ఆధ్యాత్మిక లోపం లేదు, వాళ్ళు తప్పు కనుక్కోగలిగిన వారు ఎవరు లేరు. కానీ వారి నీతి కంటే మీ నీతి అధికం కావాలంటే అర్థం ఏంటంటే వారు వెలుపటికి శృంగారంగా ఉన్నారు, ప్లస్ వెలుపటికి శుద్ధి చేయబడ్డారు, వెలుపల వారి లోపాలు లేవు. కానీ మీరు వెలుపల మాత్రమే కాదు, ఇన్నర్ అంతరంగంలో కూడా లోపము లేని వారై ఉండాలి. ఇది అధికం అవటం అండి. వారు వెలుపట శుద్ధి చేయబడ్డారు, వారు వెలుపట శృంగారించబడ్డారు, వెలుపట ఆధ్యాత్మిక అందంగా ఉన్నారు, వెలుపట ఆధ్యాత్మికంగా శుద్ధి చేయబడ్డారు. మీరైతే వారి నీతి కన్నా అధికం అవ్వాలంటే అర్థం ఏంటంటే అంతరంగంలో కూడా చిన్న పొరపాటు మీలో ఉండకూడదు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. అందుకనే యేసయ్య కొన్ని ఉదాహరణలు ఇచ్చారు. వ్యభిచారం చేయవద్దని వారికి చెప్పాడు. పాత నిబంధన ధర్మశాస్త్రం ఏంటంటే వ్యభిచారం చేయొద్దు అన్నది నియమం. అది వెలుపటి అలంకారం. వెలుపటికి రెండు శరీరాలు కలవకూడదు. పరస్త్రీ శరీరం పరపురుషుని కర శరీరం కలవకూడదు, వ్యభిచరించకూడదు. అది పాత నిబంధన నీతి. కానీ క్రొత్త నిబంధన నీతి ఏంటో తెలుసా? ఒక స్త్రీని నీ హృదయంలో కూడా మోహించకూడదు. శరీరాలు కలయిక కాకుంటే అది శుద్ధీకరణ వారికి. వారి పరిశీలన నీతి, వారు వ్యభిచరించరు, వారు దొంగిలించరు. కానీ కొత్త నిబంధన నీతి అంటే వారి నీతి కంటే అధికం కావాలంట. వారు వెలుపటికి వాళ్ళ చేయరు, రెండు శరీరాలు కలవవు, ఎవరిది ముట్టుకోరు, కానీ అంతరంగంలో ఫీల్ అవుతారు. కానీ అంతరంగంలో కూడా మీకు ఆ పొరపాటు ఉండకూడదు. వారి నీతి కంటే మీ నీతి అధికం కావాలి. అదే దైవజనుడు సురేష్ అని రాసిన పాటలో ఊహలలో కూడా పాపము చేయని ప్రతిష్టత, అంతరంగంలో ఇసుమంత మార్పు లేని ప్రతిష్టత, అంతరంగంలో కూడా ఫీలింగ్స్ లేని అనుభవం. వెలుపట మాత్రమే కాదండి, వెలుపట శరీరాలు కలవపోవటమే కాదండి, అంతరంగంలో కూడా అలాంటి ఫీలింగ్స్, ఒక స్త్రీని చూసినా, ఒక పురుషుని చేసినా, ఒక ఆకర్షింపబడిన దాని వైపు చూసినా ఆ ఫీలింగ్ కూడా నీకు రాని ఒక శుద్ధీకరణ.
ఇది రెట్టింపు అధికమైన నీతి. ఇది క్రొత్త నిబంధన నీతి. యేసయ్య అంటాడు, పరిసయ్యుల నీతి కంటే శాస్త్రుల నీతి కంటే మీ నీతి అధికం కావాలి. వారు వెలుపట శృంగారించబడ్డారు, వెలుపట శుద్ధి చేయబడ్డారు. కానీ మీరైతే వెలుపట శుద్ధి చేయబడాలి, వెలుపట అలంక ఆధ్యాత్మికంగా అలంకరించబడాలి, అంతరంగంలో కూడా ఆధ్యాత్మికంగా అలంకరించబడాలి. ఒక మందిరానికి వస్తున్నప్పుడు ఇది ఆధ్యాత్మిక కేంద్రం అండి. ఒక స్పిరిచువల్ ఆధ్యాత్మిక కేంద్రానికి వచ్చేటప్పుడు ఎలాంటి డ్రెస్ మెయింటైన్ చేయాలి, ఎలాంటి పద్ధతి అవలంబించాలి, ఆ అలంకరణ ఏంటి, ఆ పద్ధతి ఏంటి, అది పైకి ఉండాలి. అంతేకాదండి, అరే ఏదో స్కూల్కి వెళ్తానికి వెళ్తే యూనిఫామ్ లేకపోతే పైన వేస్తాడు వాడు. మరి ఆధ్యాత్మిక కేంద్రానికి వచ్చేటప్పుడు ఒక డ్రెస్అప్ నీకు వద్దా? ఒక మంచి అలంకరణ, ఆధ్యాత్మిక అలంకరణ నీకు వద్దా? వెలుపటి మాత్రమే మనం శుద్ధి చేయబడటం కాదు, అంతరంగంలో కూడా శుద్ధి చేయబడాలి.